సంక్రాంతి పండుగకు పంటలకు ఎంతో విడదీయని బంధం ఉంది. సరిగ్గా పంటలను కోసి ధాన్యాన్ని ఇళ్లల్లో నిల్వ చేసుకునే సమయంలోనే సంక్రాంతి పండుగ వస్తుంది. అందుకే ఈ సంక్రాంతి పంట కోత పండుగగా ప్రసిద్ధి చెందింది. అయితే నువ్వులతో సంక్రాంతికి విడదీయరాని సంబంధం ఉంది. అందుకే ఈ పండుగను Til సంక్రాంతి అని కూడా పిలుస్తారు. Til సంక్రాంతి అంటే నువ్వులతో ముడిపడి ఉన్న మకర సంక్రాంతి పండుగ అని అర్థం. ఈ రోజున నువ్వులు మరియు బెల్లంతో చేసిన వంటకాలు తిల్ గుర్ తినడం చాలా ఆనవాయితీ. ఈ రోజునే దానాలు కూడా చేస్తారు. ఇది శీతాకాలపు చలిని తట్టుకోవడానికి, కొత్త ఆరంభాన్ని సూచించడానికి మరియు సంబంధాలను బలపరుచుకోవడానికి ఒక సంకేతంగా ప్రజలు భావిస్తారు. ఇదే కాకుండా ప్రజలు యమధర్మరాజు ఆశీర్వదించిన అమరత్వపు గింజలుగా ఈ నువ్వులను భావిస్తారు. అంతేకాదు, హిరణ్యకశిపుడి హింస సమయంలో విష్ణువు చెమట చుక్కల నుండి లేదా సముద్ర మథనం సమయంలో నువ్వులు ఉద్భవించాయని పురాణాలు కూడా చెబుతున్నాయి.